నమస్తే అండి, నేను రజాక్. మరోసారి కసాయి తన స్వామి భక్తిని చూపించుకున్నాడు చాలా గట్టిగా. ఇంత స్వామి భక్తి అని నేనైతే అనుకోలేదు. rushikonda buildings మీద ఎంటైర్ స్టేట్ మొత్తం కూడా వస్తూ ఉంది. వాటిని ఎందుకు కట్టారు, దేనికోసం కట్టారు, ఏం సాధించడానికి కట్టారు, వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి అని చెప్తే ఎవరికి తెలియదు. అంత పెద్ద కమోట్లు ఎందుకు, అలాంటి ఫ్యాన్లు ఎందుకు, అలాంటి బెడ్లు ఎందుకు, అలాంటి డైనింగ్ టేబుల్స్ ఎందుకు, అంత అంత వాల్యూ ఉన్నటువంటి వస్తువులు ఎందుకు పెట్టినారు, అలాంటి లైట్స్ ఎందుకు పెట్టినారు, దేనికోసం తెచ్చినారో, ఒక్కొక్క దాని వర్తే అంత, దాని వాల్యూ ఎంత అని చెప్పేసి అప్పుడు లెక్కలు తీస్తే మనందరు కూడా వచ్చినాయి. అలాంటి బిల్డింగ్లు అమోఘం, అద్భుతం, ఆకర్షణీయం. అసలు ఇలాంటి బిల్డింగ్లు కట్టినటువంటి చరిత్ర ప్రపంచంలో ఎక్కడికైనా ఉందా అని చెప్పేసి మనోడు కితాబిస్తా ఉన్నాడు. అంటే దీనికోసం అట టాటా వాళ్ళు, లీలా మహల్ వాళ్ళు చాలా ఎదురు చూస్తున్నారట. అసలు వీటిని దేనికోసం కట్టారు, వేటికి ఉపయోగించడానికి కట్టారు, కట్టడానికి గల ఇంటెన్షన్ ఏంటి? రెస్టారెంట్లకా, హోటల్స్కా, మ్యారేజ్ ఫంక్షన్ హాల్స్కా, వీటి కోసం rushikonda మీద బిల్డింగ్లు కట్టినారా? చెప్పమని ఈ సో కాల్డ్ జర్నలిస్ట్ని చెప్పమని. పైన దేనికి బిల్డింగ్లు కట్టినారు, ఏం ఆశించి కట్టినారు, ఏ వ్యూ కోసం కట్టినారు చెప్పమంటే మాత్రం చెప్పరు. కానీ ఇప్పుడు మాత్రం అద్భుతం, జగన్ rushikonda కట్టడం వెనుక తీవ్రమైన సక్సెస్ ఈరోజు వచ్చింది. అద్భుతమైన సక్సెస్ వచ్చేసిందట, చాలా అద్భుతమైన సక్సెస్ అయితే వచ్చేసిందట. మరి ఆ సక్సెస్ ఏంటో, ఆ కథ ఏంటో, ఆ కహానీ ఏంటో, దేనికోసం కట్టారు అని చెప్పేసి ఇప్పటివరకు చెప్పే దమ్ముందా, సత్తా ఉందా? ఈరోజు కితాబిస్తున్నావు కదా నువ్వు, దేనికోసం కట్టారు చెప్పు? హోటల్స్కి ఇవ్వడానికా, లీజ్కి ఇవ్వడానికా? ఒకప్పుడు ప్రభుత్వ భవనాలు అన్నారు, దీంట్లో అధికారులు నివాసం ఉంటారన్నారు, సీఎం గారు నివాసం అన్నారు, 5 స్టార్ 7 స్టార్ హోటల్స్ కంటే ఎక్కువగా కట్టినారు. కట్ చేస్తే ఇప్పుడు అంటాడు అబ్బో అద్భుతమైన సక్సెస్, కళాఖండాన్ని నిర్మించినాడు ఆ మహానుభావుడు అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. భజన చేయొచ్చు, తప్పులేదు, కానీ నిజానిజాలు కూడా చెప్పాలి కదా. ఇంత దారుణంగాను మరి.